హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ఆరోగంట్ బీస్ట్ స్టోరీలోని ఎపిసోడ్ థర్టీన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, హాల్లో కూర్చొని రామాయణం చదువుకుంటున్న అన్నపూర్ణమ్మ గారు మనవడు ఎవరో అమ్మాయిని ఎత్తుకొని రావడం చూసి కొయ్యబారిపోతారు. తను చూస్తున్నది నిజమా లేక భ్రమనా అని అనుకుంటూ కళ్ళు నలుపుకొని మరీ చూసినా కూడా ఆర్నవ్ చేతుల్లో అమ్మాయి ఉండటంతో అది భ్రమ కాదని, తను కలగనడం లేదని నిర్ధారించుకొని, సౌదామిని సౌదామిని ఎక్కడున్నావే, తొందరగా ఇలారా అని కోడల్ని పిలుస్తారు. హాల్ బాల్కనీలో కొత్త ప్లాంట్స్ పెడుతున్న సౌదామిని గారు అత్తగారి పిలుపుకి వస్తున్నా అత్తయ్య అంటూ పాట్ అక్కడే పెట్టి హాల్లోకి వస్తుంది. ఏమైంది అత్తయ్య, ఎందుకు అంత గట్టిగా పిలుస్తున్నారు అని అడుగుతున్న ఆవిడ గుమ్మం దాటి లోపలికి వస్తున్న కొడుకుని, కొడుకు చేతిలో ఉన్న అమ్మాయిని చూసి ఆశ్చర్యానికి లోనవుతారు. శ్రేష్ఠను ఎత్తుకొని లోపలికి వచ్చిన ఆర్నవ్ తన వైపు షాకింగ్గా చూస్తున్న తల్లికి గ్రానీకి ఒక నవ్వు గిఫ్ట్గా ఇచ్చి పైన ఉన్న తన గదికి వెళ్తాడు లిఫ్ట్లో. అత్తయ్య, నేను చూస్తుంది నిజమే కదా, మన ఆర్నవ్ ఒక అమ్మాయిని ముట్టుకోవడమే వింత అనుకుంటే ఇలా ఒక అమ్మాయిని ఎత్తుకొని మరీ ఇంటికి రావడం మరొక వింతలా ఉందే అంటూ అన్నపూర్ణ గారితో అంటుంది సౌదామిని. నాకు మటుకు వింత కాక పొంతలా ఉందనుకుంటున్నావా సౌదామిని అని లిఫ్ట్లో నుండి తన రూమ్లోకి వెళ్తున్న ఆర్నవ్ను చూస్తూ అంటారు అన్నపూర్ణమ్మ గారు. ఇంతకీ ఎవరా అమ్మాయి, ఫేస్ కూడా కనిపించలేదు, హాస్పిటల్ డ్రెస్లో ఉంది అని తనలో తానే అనుకుంటున్న సౌదామిని గారు ఏదో గుర్తొచ్చినట్లు అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. కోడలు అరుపుకి జడుచుకొని తు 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 అని వెన్ను చరుచుకొని, పక్కనే ఉన్నా కదే, ఎందుకు పూనకం వచ్చిందనిలా అలా అరుస్తున్నావు అని కసురుకుంటారు. పూనకం కాదత్తయ్య, ఆ అమ్మాయి ఎవరో గుర్తొచ్చింది అని ఉత్సాహంగా చెబుతుంది సౌదామిని. అవునా, ఎవరా అమ్మాయి, నీకెలా తెలుసు, నీకు ఆ పిల్ల మొహం కనిపించిందా అని క్వశ్చన్ మీద క్వశ్చన్ వేస్తున్న అత్తగారి వైపు తిరిగి, ఆ అమ్మాయి హాస్పిటల్ డ్రెస్లో ఉంది అంటే తను ఆరోరా కూతురు అయి ఉండొచ్చు అని తను ఊహించుకున్న చెబుతుంది సౌదామిని. నిజమా అని ఈసారి కోడలు చెవులు పోయేలా అరుస్తారు అన్నపూర్ణ గారు. అబ్బా అరవద్దని నాకు చెప్పి మీరెందుకు అంత గట్టిగా అరుస్తున్నారు అత్తయ్య అని చెవుల మీద చేతులు పెట్టుకుంటూ అంటుంది సౌదామిని. అరవడం కాదే, నా మనవడు నిజంగా ఆ పిల్లని తీసుకొచ్చి ఉంటే డ్యాన్స్ వేస్తానని అంటారు సంతోషంగా ఆవిడ. చిన్నపిల్లలా సంబరపడిపోతున్న అత్తగారి వైపు అభిమానంగా చూస్తూ హత్తుకొని, తన శ్రేష్టనే అయి ఉంటుందని నాకు చాలా గట్టిగా అనిపిస్తుంది అత్తయ్య, నిజంగా తనే అయితే మీ కోరిక తీరుతున్నందుకు మీరు హ్యాపీనే కదా. ఇప్పుడు వచ్చింది రాయిలా ఉన్న నా మనవడు మనసును మార్చే అమ్మాయి అయితే మామూలు హ్యాపీ కాదు సౌదామిని, పిచ్చ హ్యాపీ అని నీళ్లు నిండిన కళ్ళతో చెబుతారు అన్నపూర్ణ గారు. శ్రేష్టని రూమ్లోకి తీసుకుని వచ్చి బెడ్ మీద పడుకోబెడతాడు ఆర్నవ్. తనని జాగ్రత్తగా పడుకోబెట్టిన తర్వాత రాథోడ్కి కాల్ చేసి ముంబైలోని ఫేమస్ బొటిక్ నేమ్ చెప్పి తనకి కావాల్సినవన్నీ సైజ్తో సహా లిస్టు పంపి వన్ అవర్లో అవి నా రూమ్లో ఉండాలని ఆర్డర్ వేసి కాల్ కట్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. అరగంట పాటు టబ్లో కూర్చొని రిలాక్స్గా స్నానం చేసి నడుముకు టవల్ చుట్టుకొని గదిలోకి వస్తాడు ఆర్నవ్. ఆర్నవ్ స్నానానికి వెళ్ళిన ఇరవై నిమిషాల తర్వాత కాన్షియస్లోకి వచ్చిన శ్రేష్ఠ పెద్దగా ఉన్న రూమ్ని, లగ్జరీగా ఉన్న ఇంటీరియర్ని చూసి తను హాస్పిటల్లో లేదని అర్థమయ్యి తను ఇక్కడికి ఎలా వచ్చిందో అర్థం కాక ఆలోచిస్తున్న శ్రేష్ఠ ఎయిట్ ప్యాక్ బాడీతో స్ట్రాంగ్ మజిల్తో నడుముకు టవల్ కట్టుకొని చేతితో జుట్టు సరిచేసుకుంటూ వస్తున్న ఆర్నవ్ని చూసి ఆ అని గట్టిగా అరుస్తుంది. అది సౌండ్ ప్రూఫ్ రూమ్ కాబట్టి సరిపోయింది, కానీ లేదంటే శ్రేష్ఠ అరిచిన అరుపుకి ఇంట్లో వాళ్ళంతా ఈ పాటికి అక్కడ ప్రత్యక్షం అయ్యేవారు. తను అంత గట్టిగా అరిచిన ఆర్నవ్కి చీమ కుట్టినట్టు కూడా ఉండదు. పైగా అల్లరిగా నవ్వుతూ శ్రేష్ఠకి కన్ను కొడతాడు. ఆర్నవ్ చేసిన పనికి శ్రేష్ఠ ఫ్యూజులు ఎగిరిపోతాయి ఆశ్చర్యంతో. మరి ఆమెకి తండ్రి అప్పుడప్పుడు చెప్తుంటాడు కదా, ఆర్నవ్ ఇంత కోపిష్టి, ఆర్నవ్ అంత శాడిస్ట్, అతను అలా ఇలా అని. అలాంటి అతడు తన దగ్గర రోమియో వేషాలు వేస్తుంటే షాక్ కాక ఇంకేముంటుంది పాపం. ఆ షాక్తోనే నోరు తెరుచుకొని మరీ ఆర్నవ్ని చూస్తుంది శ్రేష్ఠ. లయన్లా సన్నని నడుము, విశాలమైన ఛాతీ, కొండలు సైతం పిండి చేసేలా ఉన్న కండలు, తెల్లని మేనిఛాయతో హాలీవుడ్ హంకులా ఉన్న ఆర్నవ్ను చూసి తనకే తెలియకుండా గుటకలు మింగుతుంది శ్రేష్ఠ. తననే పట్టి పట్టి చూస్తున్న శ్రేష్ఠ దగ్గరకు వచ్చి ఆమె పక్కన కూర్చొని, అంత హ్యాండ్సమ్గా ఉన్నానా, కళ్ళు ఆర్పకుండా చూస్తున్నా అని కళ్ళెగరేస్తూ అడుగుతాడు అతడు. అతడి మాటలకి తలదించేసి అదేం లేదని చేతులు నలుపుకుంటూ చెబుతుంది ఆమె. అయితే బాలేనంటావు? కోపం నటిస్తూ అడుగుతున్న ఆర్నవ్ తీరుకు జడిచి లేదు లేదు అని అంటుంది. మరి బాగున్నానా? సిగ్గుపడుతున్నట్లు అడుగుతున్న ఆర్నవ్ను చూసి తల కొట్టుకోబోతుంది శ్రేష్ఠ, నాకేంటి ఈ పరీక్ష అనుకుంటూ. ఆమె చెయ్యి తలని తాకకముందే రిస్ట్ దగ్గర పట్టుకుని తన మీదకి లాక్కొని, అక్కడ ఇప్పటికి సగం బ్రెయిన్ అరిగిపోయింది, నువ్వు ఇలా కొట్టుకొని ఆ కాస్త కూడా అరగొట్టుకోకు అని నడుం చుట్టూ చేయి వేస్తూ చెబుతాడు ఆర్నవ్. ఆర్నవ్ అలా సడన్గా లాగడం వల్ల శ్రేష్ఠ నేరుగా అతడి గుండెల మీద పడగా గట్టిగా ఆర్నవ్ షోల్డర్ పట్టుకుంటుంది సపోర్ట్ కోసం. తనకి దగ్గరగా వచ్చిన శ్రేష్ఠను ఫాస్ట్గా వెనక్కి తిప్పి ఒడిలో కూర్చోబెట్టుకుని బ్యాక్ హగ్ చేసుకుంటాడు ఆర్నవ్. అతడి వెచ్చని ఊపిరి మెడ మీద తాకుతుంటే శ్రేష్ఠలో వేల ప్రకంపనలు పుడతాయి. అసలు తను ఎందుకు ఆర్నవ్ దగ్గరకు వచ్చిన ప్రతిసారి రిస్ట్రిక్ట్ చేయకుండా అతడి స్పర్శకి రెస్పాండ్ అవుతుందో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది ఆమె. సైలెంట్గా తలదించుకొని కూర్చొని ఉన్న శ్రేష్ఠ భుజం మీద డ్రెస్ని కొంచెం పక్కకు జరిపి తడి పెదవుల ముద్ర వేస్తాడు ఆర్నవ్. ముందు మెత్తగా తాకిన ఆర్నవ్ పెదవుల స్పర్శకి ఆలోచనల నుండి బయటకు వచ్చిన శ్రేష్ఠ వెంటనే గరుకుగా తగిలిన అతడి మీసం రాపిడికి ఆమె హృదయం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది. ఫాస్ట్గా కొట్టుకుంటున్న శ్రేష్ఠ గుండె చప్పుడు సౌండ్ డిటిఎస్ రేంజ్లో వినబడుతుంటే కూల్ బేబీ గర్ల్ అని మెల్టింగ్ వాయిస్తో అంటాడు ఆర్నవ్. అతి మెల్లగా వచ్చిన ఆర్నవ్ వాయిస్కి తనని తాను నిదానపరుచుకుంటుంది శ్రేష్ఠ. ఆమె హార్ట్ నార్మల్గా కొట్టుకుంటుందని నిర్ధారించుకున్న తర్వాత శ్రేష్ఠను ఇంకాస్త గాఢంగా హత్తుకుంటూ ఓయ్ అని పిలుస్తాడు అతడు. ఎందుకో తెలియదు కానీ ఆర్నవ్ తనని అలా ఓయ్ అని పిలిచినప్పుడల్లా శ్రేష్ఠకి ఆ పిలుపులో ఆర్నవ్తో చాలా దగ్గరతనం ఉన్నట్లు అనిపిస్తుంది. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఆ పిలుపుకి అంటూ అప్రయత్నంగా రెస్పాండ్ అవుతుంది శ్రేష్ఠ. చిన్నగా మూలిగినట్లు పలికిన తన బేబీ గర్ల్ తీరుకి మనసులో మురుసుకుంటూ, నీకు నా టచ్ కొత్తగా అనిపిస్తుందా లేక ఇదివరకే పరిచయం ఉన్నట్లు అనిపిస్తుందా అని డ్రెస్ మీద నుండి ఆమె నడుమును కొలుస్తూ అడుగుతాడు. తను కూడా అదే ఆలోచిస్తుంది కదా, అతడి టచ్ ఎందుకు తనకి ఇదివరకే పరిచయం ఉన్నట్లు అనిపిస్తుందని. అందుకే ఆర్నవ్ అడగంగానే తెలిసినట్లు అనిపిస్తుందని నిజాయితీగా ఒప్పుకుంటుంది కదా. మరి మనిద్దరం ఇదివరకు ఎప్పుడైనా కలిసామా హోటల్లో కంటే ముందు? లేదు అని ఫస్ట్ టైం తను హోటల్లో బ్లాక్ సూట్లో ఉన్న ఆర్నవ్ని గుర్తు చేసుకుంటూ చెబుతుంది ఆమె. కలవకుండా నా టచ్ ఎలా నీకు తెలుసు అని శ్రేష్ఠను అబ్జర్వ్ చేస్తూ అడుగుతాడు. అదే నాకు కూడా అర్థం కావడం లేదు. మీరు ముట్టుకుంటే నెట్టేయలేకపోతున్నా, మీరు హగ్ చేసుకుంటే ఇంతకుముందే మీ కౌగిలి నాకు పరిచయం ఉన్నట్లు అనిపిస్తుందని, కానీ మిమ్మల్ని ఎప్పుడు కలిసింది మాత్రం గుర్తుకు రావడం లేదని ఆర్నవ్ వైపు తల తిప్పి బేలగా చెబుతుంది శ్రేష్ఠ. దిగులు నిండిన తన బేబీ గర్ల్ కళ్ళకి తన తడి పెదవుల ముద్ర అద్ది, సరే గుర్తు రాకుంటే వదిలే అని మార్దవంగా చెప్పి శ్రేష్ఠను తన వైపుకు తిప్పుకుంటాడు. ఆర్నవ్ పెదవుల స్పర్శకి మనసులో బాధంతా కరిగిపోతుంటే ఫస్ట్ టైం తనకు తానుగా ఆర్నవ్ నగ్నంగా ఉన్న గుండెల మీద ముద్దు పెట్టి, మీ కౌగిలిలో కోరిక లేదు, నేనున్నాననే భరోసా, నిన్ను కాచుకుంటాననే ధైర్యం మాత్రమే ఉన్నాయని చెప్తూ అతడి గుండెల మీద తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది శ్రేష్ఠ. ఆలోచనలతో అలసిన మనసుకి మెదడుకి విశ్రాంతి ఇస్తూ, ప్రేమని పరిచయం చేసిన నీ మీద నాకు ఉండేది కోరిక కాదు, భక్తి. నా గుండె గుడికి దేవతవనే భక్తి, నా ప్రాణాన్ని కాపాడటానికి నీ ప్రాణాన్ని పణంగా పెట్టావనే అభిమానం బేబీ గర్ల్ అని మనసులో అనుకుంటూ ఓయ్ అని తన ప్రేమనంతా గొంతులో నింపుకొని పిలుస్తాడు ఆర్నవ్. అతని ప్రేమ శ్రేష్ఠ మనసును తాకిందో ఏమో చప్పున తలపైకెత్తి ఆర్నవ్ కళ్ళల్లోకి చూస్తూ చెప్పు అని చొరవగా అడుగుతుంది. ఆమె అలా తనని చెప్పు అని ఎలాంటి తోకలు పెట్టకుండా అడుగుతుంటే, ఉండిపోతావా నా దగ్గర ఇలానే అని సూటిగా శ్రేష్ఠ కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు. ఏమని చెప్తుంది తను అతడు అలా ఉంటావా అని అడిగితే? తనకి కూడా అతడి సాంగత్యం కావాలనిపిస్తుంటే ఆడపిల్లగా నోరు తెరిచి ఇక్కడే ఉంటానని అడగలేక సతమతమవుతున్న తనకి అతడే అడిగితే ఉంటానని చెప్పాలని అనిపిస్తున్నా ఏ బంధం ఉందని అతడితో కలిసి ఉండాలనుకుంటుందో అర్థం కాక మౌనం వహిస్తుంది. ఈ ఆర్నవ్ సింహ భార్య అనే బంధంతో ఉండిపో బేబీ గర్ల్ అని శ్రేష్ఠ ఆలోచనలు అర్థమైన వాళ్ళ చెప్తాడు ఆర్నవ్.
ఎలా?
తన మనసులో అనుకున్నవి అతడు తెలుసుకుంటున్నాడని ఆలోచిస్తూ ఆ అర్హత నాకుందా అని ఆర్నవ్ చెంప మీద చేయి వేసి అడుగుతుంది. ఉంది, నీకు మాత్రమే మిసెస్ ఆర్నవ్ అయ్యే అర్హత ఉంది బేబీ గర్ల్ అని తన చెంప మీద ఉన్న శ్రేష్ఠ చేతిని పెదవుల మీద పెట్టుకుంటూ చెబుతాడు ఆర్నవ్. నా గురించి మీకు, మీ గురించి నాకు ఏం తెలియకుండా ఎలా కలిసి ఉండాలనుకుంటున్నారు?
నీ గురించి మొత్తం నాకు తెలుసు, లాస్ట్ టూ ఇయర్స్లో జరిగినవి తప్ప. ఇక నా గురించి కూడా నీకు తెలిసినంతగా మా మామకి కూడా తెలియదు టూ ఇయర్స్ ముందు వరకు. మీరు నేను కలిసి చదువుకున్నామా చిన్నప్పటి నుండి అని శ్రేష్ఠ అడగగా కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపుతాడు ఆర్నవ్. మరి రిలేటివ్స్నా? నువ్వు నాకు బంధువు కాదు, కానీ ఒకటి చెప్పు, ఈ టూ ఇయర్స్ ఎక్కడున్నావు నువ్వు? టూ ఇయర్స్ కాదు, లాస్ట్ టెన్ మంత్స్ నుండి నా లైఫ్లో ఏం జరిగిందో నాకు గుర్తుంది. అంతకుముందు నేను ఎక్కడున్నది, ఏం చదువుకున్నది, అంతెందుకు నా పేరెంట్స్ ఎవరో కూడా నాకు తెలీదు. అలా బ్లాంక్ పేపర్లో ఉన్న నాకు పప్పానే చెప్పాడు నేను తన కూతురునని, నాకు ఒక అక్క ఉందని, తనకి అంతకు వన్ ఇయర్ ముందే మ్యారేజ్ అయిందని, తను నేను ట్విన్స్ అని, తన మ్యారేజ్ అయిన తర్వాత ఇంటికి వస్తుంటేనే నాకు యాక్సిడెంట్ అయ్యి హెడ్కి దెబ్బ తాకిందని, ఆ దెబ్బ వల్ల నేను ఆల్మోస్ట్ ఫోర్టీన్ మంత్స్ కోమాలో ఉన్నానని, అప్పటి నుండి జరిగిన ప్రతిదీ మర్చిపోయానని చెప్పి ఇంటికి తీసుకుని వచ్చాడని, తనకి స్పృహ వచ్చినప్పటి నుండి రతన్ చెప్పినవన్నీ ఆర్నవ్కి చెప్తుంది. ఏ హాస్పిటల్లో ఉన్నావు నువ్వు యాక్సిడెంట్ అయ్యి కోమాలోకి వెళ్ళాక? ఆతృతగా అడుగుతాడు ఆర్నవ్. తన పవర్ యూజ్ చేసి ఇండియా మొత్తం జల్లెడ పట్టిన తనకి ఆమె ఆచూకీ తెలియకపోవడంతో. కొనసాగుతుంది. Thank you for watching.